హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజైతే ఒక మంచి యూస్ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మీషోలో దొరకనివంటే ఏమీ లేవండి. చాలా చాలా మనం ఖాళీ ఉండాలి కానీ బోలెడు చూసుకోవచ్చు మనం మీషోలో. సో అలానే నేను సన్ స్క్రీన్ లోషన్ అనేది నేను ఆర్డర్ పెట్టాను. యాక్చువల్గా దీన్ని నేను మా మమ్మీ కోసం ఆర్డర్ పెట్టాను. ఎందుకంటే సన్ స్క్రీన్ లోషన్స్ చాలా వెరైటీస్ ఉన్నాయండి మీషోలో. అవన్నీ కూడా బెస్ట్, చాలా వరకు చాలా అన్ని బెస్టే ఉన్నాయండి. నేను చాలా వరకు యూస్ చేశాను సన్ స్క్రీన్ లోషన్స్. చాలామంది అనుకుంటారు తక్కువ రేట్లు కదా బాగుంటాయని చెప్పేసి, నేను చెప్తున్నాను చాలా బాగున్నాయండి. అండ్ తర్వాత ఇప్పుడు దీన్ని ఓపెన్ చేసి నేను ఏం ఆర్డర్ పెట్టాను నేను మీకు చూపిస్తాను, ఓకేనా?
ఓపెన్ చేయడానికి నా దగ్గర నాకు అంత ఓపెన్ చేయడం కూడా రాదు యాక్చువల్గా చెప్పాలంటే. I will try. Just నార్మల్గా ఇట్లా పెట్టేశారు, జస్ట్ కవర్ లాగా పెట్టి. ఇది చూడండి, watermelon cooling sunscreen SPF 50+++ with hyaluronic acid for sun protection. ఇది హైడ్రేట్ చేస్తుంది బాగా. యాక్చువల్గా నేను వాటర్ మిలన్ ఎక్కువ యూస్ చేస్తాను ఫేస్ కూలింగ్ కోసం అని చెప్పి. నావి మొత్తం అయినా సరే నేను డాట్ అండ్ కీ యూస్ చేశాను. అండ్ ఇది ఏంటంటే కొంచెం తక్కువగా వస్తుంది, ఒకసారి ట్రై చేద్దామని చెప్పేసి నేను తీసుకున్నాను దీన్ని. ఇది 60 గ్రామ్స్ అండి. దీని ప్రైస్ నాకు వచ్చేసి ఇక్కడ ఒరిజినల్ ప్రైస్ అయితే 249 అని ఉండింది. మీరు ఎక్స్పైరీ డేట్ చూసినట్టయితే ఫిబ్రవరి 2028 అని ఉంది. How to use, నాకు దీని ప్రైస్ వచ్చేసి 108 are 100 ఈ లోపే పడింది నాకు. దీని ప్రైస్ వచ్చి 100 లోపే పడింది. Apply the sunscreen on a clear face, neck and other skin exposed to the sun. Apply every 6 hours for a complete protection. So మనం 6 అవర్స్కి ఒకసారి దీన్ని యూస్ చేసుకోవాలి. వాటర్ మెలన్ అనేవి చాలా బాగుంటాయండి, నాకు ఫేవరెట్ అనమాట వాటర్ మెలన్ ఫ్లేవర్ వచ్చేసి. ఎందుకంటే ఇది కూలింగ్ ఇస్తుంది ఫేస్కి అనమాట. ఒక రిఫ్రెష్నెస్ అనేది నాకు అనిపిస్తుంది పర్సనల్గా, నా ఒపీనియను. ఇక్కడ చూసారు కదా మీరు, blocks, skin texture blocks UVA UVB IR rays. So మీరు ఇక్కడ క్లియర్గా చదువుకోండి. అండ్ తర్వాత పైన వచ్చి ఇది సోపిన్ కంపెనీ అనుకుంటా. Water melon cooling sun screen. దీంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్ ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. ఇంగ్రీడియంట్స్ వచ్చి ఆక్వా ఏవేవో ఉన్నాయని నేను అవన్నీ ఇప్పుడు చదవలేను, కానీ మీరు చూసుకోండి. ఇవన్నీ ఇంగ్రీడియంట్స్. ఫోకస్. మొత్తానికి ఇదండి సన్ స్క్రీన్, చాలా బాగుంది కదా. ఇప్పుడు దీని స్ట్రక్చర్ ఎట్లా ఉందో మనం దీన్ని ఓపెన్ చేసి చూద్దాం.
స్మెల్ చూద్దాం. జీసస్, ఓ సారీ, ఇక్కడ మళ్ళీ ఒకటి ఉంది, దీన్ని మనం ఓపెన్ చేయాలి. మీరు చెప్పండి ఏ సన్ స్క్రీన్ లోషన్ అయితే బెస్ట్గా ఉంటుందో సజెస్ట్ చేయండి. మీకు ఏది ఫేవరెట్ ఫ్లేవర్ అది కూడా నాకు చెప్పండి. సో దీన్ని మనమైతే చూద్దాం. ఓ my God, smell ఎలా ఉందో చెప్తా. స్మెల్ ఎలా అనిపిస్తుందంటే ఇది జాస్మిన్, లిల్లీ, సంథింగ్ సంథింగ్ మంచి స్మెల్ అయితే వస్తుంది. క్రీమీ స్ట్రక్చర్ వచ్చింది, మీరు చూడండి. ఇప్పుడు దీన్ని ఒకసారి నా హ్యాండ్ మీద అప్లై చేసి చూపిస్తాను మీకు. ఇది మీరు ఒకసారి గమనించండి, మనం తక్కువ తీసుకున్నా సరే మనకు హ్యాండ్ అంతా వస్తుంది అనమాట. ఇది ఎక్కువ తీసుకుంటే ఇలా కొంచెం ఎక్కువసేపు మనం మసాజ్ చేయాల్సిన అవసరం అనేది ఉంటుంది. అది కొంచెం కొంచెం తీసుకొని మనం చేస్తే it will be happen, చాలా బాగుంటుంది నా ఉద్దేశంలో. సో ఇదైతే మన స్కిన్లో బాగానే అబ్జర్వ్ అవుతుంది. కానీ మీరేంటంటే క్వాంటిటీ అనేది తగ్గించుకోండి. ఒకవేళ క్వాంటిటీ పెట్టుకుంటే మీ హ్యాండ్ అంతా వస్తుంది. ఎక్కువ రోజులు అయితే దీన్ని మనం క్యారీ చేసుకోవచ్చు. వావ్, ఇట్లా చేస్తుంటే నాకు ఒక రిఫ్రెష్ అంటే ఒక కూలింగ్ అనేది వస్తుందన్నమాట. చూడండి హ్యాండ్ ఒక బాగా హైడ్రేటింగ్ అనిపిస్తుంది నాకు. బాగా కలిసిపోయింది కదా నా హ్యాండ్లో, ఒక హైడ్రేటింగ్ ఫీలింగ్ అనేది వస్తుందండి. చాలా మంచిగా అనిపిస్తుంది నాకు ఇది. ఓకే, సో నాకైతే ఇప్పుడు ఇలా ఉంది. ఇంకా కొన్ని ఒక వారం రోజులు యూజ్ చేసిన తర్వాత ఎలా అనిపిస్తుంది అండి? అబ్జర్వ్ ఇది ఎట్లయినా సరే సన్ స్క్రీన్ అనేది మంచిగానే అనిపిస్తుంది. సో నాకైతే చాలా బాగా నచ్చింది. దీనికి నేను మంచి రేటింగ్ ఇస్తాను ఇప్పుడు మీషోలో. సో మీషోలో ఏంటంటే ఇప్పుడు దొరకందంటే ఏదీ లేదు. మీషో అన్నీ కూడా క్వాలిటీ ప్రొడక్ట్స్ని ఇంట్రడ్యూస్ చేస్తుంది. సో ఇంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe. Bye.